కాదేమో. ఇలాంటి మీటింగ్లు ఎన్ని జరగాలో, ఎన్ని చర్చలు జరగాలో. బాలగురుస్వామి గారు వింటున్నారా నా మాట?
ఒకసారి చెప్పండి సార్ వెంకట గారు.
గురుస్వామి గారు, జనరల్గా చిన్న ప్రాపర్టీ విషయంలో అన్నదమ్ముల మధ్య చాలా విభేదాలు వచ్చి కొట్టుకున్న పరిస్థితులు మనం చూసాం, రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ రెండు రాష్ట్రాలకు చెందినటువంటి ఉమ్మడి ఆస్తులు పంపకాలంటే అంత ఈజీగా అయిపోయే పరిస్థితి లేదేమో అనుకుంటున్నాను. ఏమంటారు మీరు?
వెంకట గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, బీఆర్కే వీక్షకులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పటిదాకా గడిచిన దాన్ని బట్టేసి గత జరిగిన 10 సంవత్సరాలు బట్టి మీరు చెప్తున్నారు. ఎందుకు ఆ మాట నేను మళ్ళా ఒకసారి మీకు చెప్తున్నానంటే, కేసీఆర్ గారు ఎక్కడా కూడా 2014 నుంచి 19 వరకు కూడా కేసీఆర్ గారు ఎక్కడా కూడా రాష్ట్రాలకు సంబంధించిన ఏవైతే నిధులు కావచ్చు, కృష్ణా జలాలు కావచ్చు, ఏ సమస్యలనైనా కూడా పరిష్కరించాలన్న ఆలోచన కేసీఆర్ గారికి లేదు. కేసీఆర్ గారు ఎలా కంకణం కట్టుకున్నారంటే, వీళ్ళని వీలైనంత తొందరగా ఆంధ్రప్రదేశ్కి పారద్రోలాలి, వీళ్ళని తొందరగా తరిమేయాలనే ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే 10 సంవత్సరాల వరకు కూడా అక్కడ ఉన్న ప్రతి ఆఫీసులో కూడా ఆంధ్రప్రదేశ్కి హక్కు ఉంది. కానీ ఎక్కడా కూడా నిలవనీయకుండా ఏ లేకుండా తొందరగా తరివేయాలన్న ఉద్దేశంతో ఎన్ని ప్రయత్నాలు చేశాడు, ఎన్ని రాజకీయాలు చేశాడు, ఎన్ని కుట్రలు చేశాడు అనేది కూడా అందరికీ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ కూడా తెలుసు. దానిలో భాగంగా ఎమ్మడే ఆంధ్రప్రదేశ్కి రావడం, బస్సులో ఉండి పరిపాలన చేయడం, తాత్కాలిక రాజధాని సెక్రటరియట్ ఇవన్నీ కట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేశారు. అక్కడ సమస్యల పరిష్కారానికి ఎక్కడా కూడా కేసీఆర్ సపోర్ట్ చేయలేదు. దానివల్ల సమస్యలనేవి అట్లా ఆగిపోయినాయి.
కానీ వాళ్ళ వాదన భిన్నంగా ఉంది. బాలగురుస్వామి
తర్వాత
గారు, మీరు చెప్తున్న వాదన ఏదైతే ఉందో దీనికి కంప్లీట్ గా భిన్నంగా ఉంది బీఆర్ఎస్ వాదన. కేవలం ఒక కేసులో పట్టుబట్టారనే ఒక భయంతోనే బయటికి వెళ్ళిపోయారు, మేమేం వెళ్ళగొట్టలేదు అనేది వాళ్ళ వాదన.
కేసులో పట్టుకోవడం చేయడం అనేది వాళ్ళు ఆడిన డ్రామా. ఎందుకనంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారాన్ని గడిచిన 10 సంవత్సరాలు కేసీఆర్ ఎలా ఉపయోగించాడు, ఎలా కుట్రలు పన్నాడు అనేది అందరికీ తెలుసు. దాంట్లో తొందరలో ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా మళ్ళా ఎవరు ఏది ఇచ్చారో అది తిరిగి వెంటనే మళ్ళా వస్తది కాబట్టి వాళ్ళు కూడా అందరూ జైలుకు పోతారు. అది ఇంకో సబ్జెక్ట్ కాబట్టి దాన్ని పక్కన పెడదాము. అయితే ఒకసారి 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు ఈ కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నారు అంటే, లవర్స్ గాని, కొత్తగా లవ్ చేసుకున్న లవర్స్ గాని లిప్ కిస్సులు పెట్టుకున్న సామెతగా బిహేవ్ చేశారు. అది రెండు రాష్ట్రాల ప్రజలు కూడా చూస్తున్నారు. సరే, ఎనీహౌ ఏదైనా కావచ్చు, రాష్ట్రం విడిపోయింది, ఇద్దరు ముఖ్యమంత్రులు బాగున్నారు కాబట్టి రాష్ట్రంలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా వీళ్ళిద్దరు తీరుస్తారని చెప్పేసి చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వాళ్ళిద్దరు ఏం చేశారు అనేది ఒకసారి చూసామనంటే ఎక్కడా కూడా దేనికి కూడా ఇప్పుడు అక్కడి నుంచి మాకు రావాల్సిన ఆఫీసుల్లో వాటాకు సంబంధించి రావాల్సిన డబ్బులు కావచ్చు, ఏటికైనా కూడా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా సంతకాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. కృష్ణా జలాల విషయాల్లో ఎప్పుడన్నా రివ్యూ జరిగిందా? ఎప్పుడన్నా మాట్లాడారా? ఎన్నిసార్లు మంత్రివర్గం అక్కడ హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నాడు, ఇక్కడున్న నీటిపారుదల శాఖ మంత్రి ఎప్పుడైనా కూర్చొని మాట్లాడారా?
సరే, ఎందుకు జరగలేదనుకుంటున్నారు బాలగురుస్వామి గారు? ఎందుకు జరగలేదనుకుంటున్నారు? సరే, మీరు అన్నవన్నీ కూడా ఎందుకు జరగలేదనుకుంటున్నారు?
ఒక్కసారి చూడండి. ఎందుకనంటే వాళ్ళిద్దరూ ఇందాక మేడం గారు చెప్పినట్టు, సోదరులు చెప్పినట్టు వాళ్ళిద్దరు కలుసుకుంటే వాళ్ళిద్దరూ ఎక్కడ ఏమి దోసుకోవాలి దాచుకోవాలనే వాటిలో వాళ్ళిద్దరూ ప్రయత్నం చేశారు తప్పితే రాష్ట్రం గురించి వాళ్ళు ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇది సత్యం.
ఇప్పుడు అలా జరగదంటారా? ఇప్పుడు అలా జరగదంటారా?
ఇంకా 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 ఏం చెప్పాలంటే లాస్ట్ లో 2 days లో తెలంగాణ ఎలక్షన్ జరగబోతుందన్న తరుణంలో గుంటూరులో వేలాది మంది పోలీసులు దిగారు. గుంటూరులో మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు నాకు, సోమేశ్వరరావు గారని, బాలు ఇక్కడి నుంచి చాలా మంది పోలీసులు దిగున్నారు, ఏంది అర్థం కావట్లేదు అని అంటే, ఏదో ఒక పెద్ద నాయకుడికి మళ్ళా ట్రెండ్ వేశారు, పోలీసు వాళ్ళని పెట్టేసి ఎవరినొకరిని అరెస్ట్ చేసేదానికి చూస్తున్నారు అని చెప్పి అలా భావించాం మేము. తీరా చూడబోతే అక్కడ ఎలక్షన్ స్టార్ట్ అయింది, వీళ్ళు పోయి కృష్ణానది మీద నాగార్జున సాగర్ కాడ కవాత్ చేస్తున్నారు ఆంధ్ర పోలీసులు. అంటే కేసీఆర్ ఆ ముక్క అయినా ఏడున్న తిక్క ఆయన ఇద్దరు కలిసి ఆడిన డ్రామా ఇది. ఇన్ని రోజుల నుంచి కవాతు జరిగింది, ఎలక్షన్ రోజు ఎందుకు కవాతు చేశారు? దానికి ముందు 4 సంవత్సరాలు 6 నెలలు మీరు ఉన్నారు కదా, 4 సంవత్సరాల పైన ఏ రోజు కూడా కవాతు చేశారా? అంటే వీళ్ళిద్దరు డ్రామా. అంటే ఇప్పటికిప్పుడు ఏదో ఆంధ్ర పోలీసు వాళ్ళు వచ్చేసారు, నాగార్జున సాగర్ మీద ఎగబడిపోయారు, ఇప్పుడు మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి కాకపోతే మా రాష్ట్రం నష్టపోతుందని చెప్పేసి మీడియా ముందుకు వచ్చేసి అది దెయ్యాలు వేదాలు వల్లించిన సామెతగా టిఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. అన్ని రోజుల నుంచి గమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఈ అంతకుముందు ఎందుకు చేయలేదు కవాతు? అక్కడి నుంచి రావాల్సిన, ఎందుకనంటే అక్కడున్న ఆఫీసులన్నీ తెలంగాణకి ఇచ్చేయాలి కాబట్టి వాటికి సంబంధించిన వాటాలు కావచ్చు, విద్యుత్తుకి సంబంధించి కావచ్చు, ఏది కూడా ఎప్పుడైనా మాట్లాడా? మాట్లాడలేదు. వీళ్ళిద్దరు కూడా దొంగలు కాబట్టి దొంగలు ఇద్దరిని కూడా ఇళ్ళకు పంపించేశారు సార్. ఇకపోతే ఉన్న సమస్యలు గురించి మనం ఒక్కసారి ఆలోచిస్తే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు శిష్యుడైతే కాదు. ఎందుకనంటే తను 2004కి 4 ముందుగా కావాలా జడ్పీటీసీగా పోటీ చేశాడు. జడ్పీటీసీగా గెలిచిన తర్వాత మహబూబ్ నగర్ జిల్లాలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ కి సంబంధించి పోటీ చేశాడు, ఎమ్మెల్సీగా గెలిచాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అని అంటే కొంత లైఫ్ కొంత లీడ్ చేయడం జరిగింది రాజకీయంగా రేవంత్ రెడ్డి గారు. అందువల్ల ఎందుకనంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు తెలివితేటలు కావచ్చు, చాకచక్యం కావచ్చు, దూకుడుతనం కావచ్చు, వీటన్నిటినీ ముందుగా చేసుకొని నాయకుడిగా ఎదుగుతూ వచ్చాడు. ఎనీహౌ అక్కడ సీనియర్ నాయకులు ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారికి తగిన ప్రాధాన్యత అనేది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఆ స్వేచ్ఛ, ఆ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రేవంత్ రెడ్డి గారు కూడా స్పీడ్ గా ఎదగడం జరిగింది అక్కడ. అందువల్ల ఎందుకనంటే రేవంత్ రెడ్డి గారు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతానన్నప్పుడు కూడా మిగతా నాయకులు అందరూ వాళ్ళు ఏరు దాటక ముందు మల్లన్న, ఏరు దాటిన తర్వాత అదేదో చెప్తారు కదా కోడి మల్లన్న అని, ఆ టైపులో చేస్తే రేవంత్ రెడ్డి గారు పార్టీ మారేటప్పుడు కూడా అమరావతి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట్లాడి నేను ఇట్లా వెళ్ళిపోతున్నాను, నాకు ఇబ్బందులుగా ఇక్కడ మళ్ళీ అధికారం లేకొచ్చే పరిస్థితి ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి లేనందున నేను వెళ్ళిపోతున్నానని చెప్పి ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడి చెప్పి గౌరవంగా వెళ్ళడం జరిగింది. ఆ రోజు నుంచి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని గురువు కాకపోయినా కూడా ఒక సీనియర్ గా తనకి లైఫ్ ఇచ్చిన వ్యక్తిగా ఎప్పుడు కూడా ఆరాధిస్తా ఉంటాడు.
రైట్, గౌరవం, అపారమైన గౌరవం ఉందని పదే పదే చెప్పిన పరిస్థితి.
ఇంకొకటి కూడా మనం గుర్తుంచుకోవాలి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు నేను 12 గంటలు మాత్రమే పనిచేస్తున్నాను, ఇంకా పోటీ పడి 18 గంటలు పని చేయాల్సిన అవసరం ఉంది, రెండు రాష్ట్రాలు డెవలప్ అవ్వాలి, ఈ భారతదేశంలో కావచ్చు ప్రపంచ పటంలో కావచ్చు రెండు తెలుగు రాష్ట్రాలు ఎదగాలి అనే ఆకాంక్ష ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు.
రైట్
అందువల్ల ఎందుకనంటే ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం అవుతాయి, మంచి వాతావరణంలో జరుగుతుంది అనే ఆశాభావం అందరికి కూడా ఉంది, తెలంగాణలో కావచ్చు ఇటు ఆంధ్రాలో కూడా కావచ్చు. ఎందుకనంటే ఇద్దరు కూడా విజన్ ఉన్న నాయకులు, రాష్ట్రం బాగుపడాలి, తెలుగు ప్రజలు బాగుండాలనే కోరికతోటి ఆలోచనతోటి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆ కూర్చున్నప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా చంద్రబాబు గారు తెలివి
రైట్, ఇదే అంశం డిబేట్ గురుస్వామి గారు డిబేట్ కొనసాగిద్దాం.